హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి cabbage pachadi అండి. ఈ cabbage pachadi కోసం ఒక పావు ముక్క క్యాబేజ్ తీసుకున్నాను. అలాగే ఒక టమాటా, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ముందుగా ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అలాగే టమాటాలు కూడా ముక్కల కింద కట్ చేసి టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఈ రెండింటిని కాసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నాకు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ పడింది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. అంటే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే క్యాబేజ్ ముక్కలు వేసేసుకుంటున్నాను. క్యాబేజ్ ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టి కాసేపు మగ్గించుకోవాలండి. మూత పెట్టి ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, కాస్త బాయిల్ అయితే సరిపోతుంది. అంటే హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. చూసారుగా, ఇది హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది మరీ బాగా మగ్గిపోయింది అనుకోండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంతేనండి. ఇక చూసారు కదా, కొద్దిగా వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ ఉండగా కట్టేసుకుని చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు వేసాను. దీంతో పాటుగా క్యాబేజ్ కూడా వేసేసాను. మిక్సీ జార్ని పల్స్ మోడ్లో పెట్టి మిక్సీ చేసుకోవాలండి. పే మరి పేస్ట్ కింద కాకుండా కచ్చాపచ్చాగా చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే cabbage pachadi రెసిపీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.